మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Singareni వ్యాప్తంగా కోల్ బెల్ట్ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి కార్మికునికి అండగా మంత్రి శ్రీధర్ బాబు గారు బోనస్ లాభాల వాటాను ముప్పై నాలుగు శాతానికి పెంచడంలో కీలక పాత్ర వహించడని నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన
శాసనసభ్యులను అందరినీ తీసుకొని వచ్చి లేదు ఇంకా కొంచెం పెంచండి, పదకొండు గంటలకు మీకు అందరికీ ఈ సంతోషకరమైన ప్రకటన చేద్దామని మేము అనుకుంటే వారు వచ్చి గంట సేపు హర్తాలు చేసి దాన్ని ఇంకా కొంచెం పెంచించి వారితో పాటు మిగతా శాసనసభ్యులు అందరూ కూడా వీలైనంత మేరకు వాళ్ళని ఆదుకోవాలి. మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరినీ కార్మిక సంఘాలను కార్మికులను కలిసేది ఉంటదని వారు చెప్పడం, సూచన చేయడం, మేము అనుకున్న దానికంటే కూడా కొంచెం బోనస్ పెంచే నిర్ణయం తీసుకొని వచ్చి ఈ పత్రికా సమావేశంలో ఈ రోజు అనౌన్స్ చేసినాం. దసరా పండుగకి ఈ బోనస్ ఇస్తున్నాం. కోల్ ఇండియా నుంచి మన భాగస్వామ్యంతో వచ్చే వాటిని దీపావళికి మళ్ళొకసారి కార్మికులకు బోనస్ ప్రకటిస్తారు. వాటి వివరాలను కూడా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి
మంత్రి శ్రీధర్ బాబు గారు అయితే కోల్ బెల్ట్ పరిసర ప్రాంత ప్రజానికం కార్మిక సంఘానికి కార్మికులతో లక్షా తొంభై ఐదు వేల బోనస్ తో పాటుగా అవుట్ సోర్సింగ్ కార్మికులకు కూడా ఐదు వేల ఐదు వందల బోనస్ ను ప్రకటించేందుకు ప్రముఖ పాత్ర వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి తెలంగాణ ప్రాంత కోల్ బెల్ట్ పారిశ్రామిక ప్రాంత కార్మికులకు మేలు జరిగే విధంగా పనిచేయడం జరిగిందని ఆయన చెప్తా ఉన్నారు. దానికి సంబంధించింది ఒక్కొక్కరికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు సింగరేణి కార్మికులకు దసరా బోనస్, కాంట్రాక్ట్ కార్మికులకు ఐదు వేల ఐదు వందల చొప్పున లాభాల వాటా ముప్పై నాలుగు శాతం, నికర లాభాలు ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ప్రకటించిన C M Revanth Reddy, deputy C M Bhatti. G S T సవరణతో తెలంగాణకు ఏడు వేల కోట్ల నష్టం, దీనిని కేంద్రమే భరించాలి, రాష్ట్రంలోని గనులన్నీ సింగరేణికి దక్కేలా చూస్తాం. శ్రీధర్ బాబు గారి చొరవతోటే సింగరేణి కార్మికులకు మరింత ఎక్కువ దసరా బోనస్ ప్రకటించాం సీఎం రేవంత్ రెడ్డి. ఇది కమిటెడ్ తెలంగాణ రాష్ట్రానికి స్పైనల్ కార్డ్ గా ఉండి కార్మిక సంఘాలకు నిలువెత్తు నిదర్శనంగా కార్మికుల హక్కుల పరిరక్షణ ధ్యేయంగా పనిచేస్తున్న మంత్రి శ్రీధర్ బాబు గారిపై ఆ తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి వర్డ్స్. నలభై ఒక్క వేల మంది కార్మికులకు దాదాపుగా ముప్పై నాలుగు శాతం లాభాల బోనస్ కింద ఒక్కొక్కరికి లక్ష తొంభై ఐదు వేల ఆరు వందల పది రూపాయలు లభిస్తాయని సీఎం వెల్లడించారు. గతంతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి నాలుగు పాయింట్ నాలుగు శాతం అంటే దాదాపు తొమ్మిది వేల రూపాయలు పెంచడం జరిగింది. సగటున ఒక్కో కార్మికుడికి లక్ష ఎనభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఒక బోనస్ చెల్లించినట్టు గుర్తు చేశారు. రెగ్యులర్ కార్మికులకు కాకుండా సింగరేణిలో పనిచేస్తున్న ముప్పై వేల మంది అవుట్ సోర్సింగ్ కార్మికులకు కూడా ఫస్ట్ టైం మంత్రి శ్రీధర్ బాబు గారి చొరవతోటి ఐదు వేల ఐదు వందల రూపాయల ఆ లాభాల బోనస్ ఇవ్వడం జరుగుతా ఉందని చెప్పడం జరిగింది.
ఇది మంత్రి శ్రీధర్ బాబు గారు. దానికి సంబంధించి సింగరేణి లాభాల వాటా చెక్కును చూపుతున్న సీఎం, డిప్యూటీ సీఎం మంత్రి శ్రీధర్ బాబు గారు. ఆ దానికి సంబంధించింది మనం చూస్తా ఉన్నాము. దసరా దుద్దిళ్ళ వారి పునాంజా లెక్క నడుస్తా ఉన్నది. ఇక రెండో అంశానికి వచ్చేసరికి అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ఏరోస్పేస్ డిఫెన్స్ లో పెట్టుబడులు పెట్టాడు, అన్ని రకాలుగా తెలంగాణకు అనుకూలం. ఇటలీ పారిశ్రామికవేత్తలతో మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఏరోస్పేస్ రంగానికి సంబంధించి, డిఫెన్స్ రంగానికి సంబంధించి ఆల్రెడీ రఫేల్ ఫ్రాన్స్ డీల్ కు సంబంధించిన Rafale Rafale made in India నడుస్తా ఉంది. అది made in India in Hyderabad అనే పద్ధతిలో రఫేల్ కు సంబంధించిన అధునాతన స్పేర్ పార్ట్స్ అన్ని తెలంగాణ రాష్ట్రంలో తయారవుతూ ఉన్నాయి. కాబట్టి ఇటలీకి సంబంధించిన ఏరోస్పేస్ రంగం, అదే విధంగా డిఫెన్స్ రంగం కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టారని ఇటలీ పారిశ్రామికవేత్తలతోటి మంత్రి శ్రీధర్ బాబు గారు కోరడం జరిగింది. తెలంగాణ అన్ని భౌగోళిక అంశాలు పూర్తి స్థాయిలో పెట్టుబడులకు స్వర్గధామంగా ఉంది. తెలంగాణలో సెమీ కండక్టర్ వ్యవస్థ నడుస్తా ఉంది. తెలంగాణలో గ్లోబల్ సిటీ నడుస్తా ఉంది. తెలంగాణలో ఏఐ నెట్వర్క్ విస్తరిస్తా ఉంది. తెలంగాణలో మానవ వనరుల కేంద్రంగా తయారవుతుంది. తెలంగాణలో విద్యా విజ్ఞానానికి కొదవలేదు. తెలంగాణలో పెట్టుబడులకు స్వర్గధామం. తెలంగాణలో డిఫెన్స్ ఏరోస్పేస్ లో పెట్టుబడులు పెట్టండి అని చెప్పి మంత్రి శ్రీధర్ బాబు గారు ఇటలీ వాళ్ళను కోరడం జరిగింది. ఆ ఇక రెండో అంశం, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల సమరానికి సంబంధించి బీసీ రిజర్వేషన్లు, మైనార్టీ, ఎస్టీ రిజర్వేషన్ల ప్రక్రియ దాదాపుగా పూర్తయినట్టుగా తెలుస్తుంది. కానీ గోప్యంగా ఉంచినట్టు తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ముప్పై ఒక్క జిల్లాలు, ముప్పై ఒకటేనా ముప్పై ఒక్క జిల్లాల జెడ్పీ చైర్మన్లకు సంబంధించి పదమూడు స్థానాలు జనరల్ స్థానాలుగా, ఆ బీసీ స్థానాలుగా ఐదు ఎస్సీ, మూడు ఎస్టీ, పది స్థానాలు జనరల్ స్థానాలుగా కేటాయించడం జరిగింది. దీంట్లో ముప్పై ఒక్క స్థానాలలో జనరల్ సీట్లు పదిహేడు, మహిళల సీట్లు పద్నాలుగు ఆ కేటాయించినట్టుగా తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి ఆ రిజర్వేషన్ల జాబితా సిద్ధం. స్థానిక ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం నేటితో కసరత్తు పూర్తి. వివరాలు బయటకు రావద్దని అధికారులకు కలెక్టర్ల హెచ్చరిక. బీసీ కులగణన డేటాను అందించిన ప్రభుత్వం. మహిళల సీట్లు ఖరారుకు పార్టీల సమక్షంలో డ్రా. రేపు బీసీ సంక్షేమ శాఖ జీవో, అనంతరం అమలుకు పంచాయత్ రాజ్ మరో జీవో గెజిట్. ఎంపీ చైర్మన్ల స్థానాల రిజర్వేషన్లు సామాజిక వర్గం మొత్తం జనరల్ మహిళలు. బీసీలు పదమూడు కేటాయిస్తే ఏడు జనరల్, ఆరు మహిళలు. ఎస్సీలు ఐదు కేటాయిస్తే మూడు జనరల్, రెండు మహిళలు. ఎస్టీలు మూడు కేటాయిస్తే రెండు జనరల్, ఒక మహిళ. ఆ జనరల్ స్థానాలు పది కేటాయిస్తే ఐదు పురుషులు, ఐదు మహిళలు. మొత్తం ముప్పై ఒక్క స్థానాలకు గాను పదిహేడు జనరల్, పద్నాలుగు మహిళలు.
నేడు ఖరారు. నలభై రెండు శాతం జీవోకు సంబంధించి నేటి సాయంత్రంలోగా రిజర్వేషన్లను ఖరారు చేసి జాబితాను సిద్ధంగా ఉంచుకోవాలని కలెక్టర్లకు పంచాయతీరాజ్ శాఖ సూచించింది. ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ పంచాయతీరాజ్ శాఖ దానిపై ఆదేశాలు జారీ చేస్తుంది. రిజర్వేషన్లు ఏ విధంగా చేయాలో జిల్లా కలెక్టర్లకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, పంచాయతీరాజ్ ముఖ్య కార్యదర్శి శ్రీధర్, పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ సృజన ఇప్పటికే అవగాహన కల్పించారు. వారికి కావాల్సిన సమాచారాన్ని అందించారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు ఇటీవల ఖరారు చేసిన కులగణన లెక్కల ఆధారంగా
కానీ శ్రీధర్ బాబు గారు ఆ ప్రాంతంలో ఉండే శాసనసభ్యులను అందరినీ తీసుకొని వచ్చి లేదు ఇంకా కొంచెం పెంచండి, పదకొండు గంటలకు.
ఆ కులగణన ఆధారంగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయాలని సూచించారు. దీంతో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్లపై ఆసక్తి అదేవిధంగా కంటా నెలకొన్నది అని ఆ చెప్తా ఉన్నది. ఆ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం నిర్ణయించినట్టుగా మనకు పూర్తి సమాచారం వస్తా ఉన్నది. తద్వారా తద్వారా బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకునే ఆలోచన తెలంగాణ ప్రజా ప్రభుత్వం చేస్తా ఉంది. ఇంగికెగసినారా నేలతారలారా అన్నట్టుగా మావోయిస్టుల ఏరివేత కార్యక్రమం నడుస్తా ఉంది. చర్చలు జరపాలని మనం విన్నవించను, రాష్ట్ర ప్రభుత్వాలు విన్నవించిన, ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, సామాన్య ప్రజలు, యావత్ భారతావని కూడా ఈ మట్టిలో పుట్టి ఈ భూమిలో పెరిగిన మాతో సాహచర్యం చేసిన మా అన్నదమ్ములైనటువంటి మావోయిస్టు సోదరులను చర్చలు జరపండి. పాకిస్తాన్ టెర్రరిస్టులతోటి చర్చలు జరిపేంత గొప్ప గుణమున్న కేంద్ర ప్రభుత్వానికి మావోయిస్టులతో కూడా చర్చలు జరపండి అని చెప్పడం. అదేవిధంగా మావోయిస్టులకు కూడా ఈ మట్టిలో పుట్టిన మీరు, ఈ ప్రాంతం కోసం పనిచేసేయాలన్న ఆలోచనతో పనిచేసిన మీరు తుపాకీని వీడండి, ప్రజలతో కలవండి, ప్రజా సంఘాలు పెట్టండి, ప్రజలను మమేకం చేయండి, ప్రజల చైతన్యం చేయండి, ప్రజలతో ఉండి ప్రజాకాంక్ష కోసం పనిచేయండి. తుపాకీ పడితే తుపాకీతోటే చచ్చిపోతారు అని కూడా మనం చెప్పడం జరిగింది. ఆ మావోయిస్టు పార్టీలకు సంబంధించి మావోయిస్ట్ పార్టీ అగ్రనేతలు మృతి. ఛత్తీస్గఢ్ లో మరో ఎన్కౌంటర్, ప్రాణాలు కోల్పోయిన కేంద్ర కమిటీ సభ్యులు రామచంద్ర, కడారి సత్యనారాయణ ఇద్దరు తెలంగాణకు చెందిన వారి అగ్రనాయకత్వాన్ని మట్టుబెడుతున్నాం అమిత్ షా. ఛత్తీస్గఢ్ లో సోమవారం ఉదయం జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మృతి చెందారు. వీరు తెలంగాణకు చెందిన రామచంద్ర అలియాస్ రాజు దాదా, కడారి సత్యనారాయణ అలియాస్ కోసా దాదాగా గుర్తించారు. భారత మావోయిస్ట్ పార్టీ కూడా ఒక సంచలన లేఖ రిలీజ్ చేసింది. శత్రువుకు ఆయుధాలు అప్పగించడం మా విధానం కాదు, మావోయిస్ట్ పార్టీది దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంతానే. కామ్రేడ్ సోను ప్రకటన ఆయన వ్యక్తిగతమే, ఇప్పటికీ శాంతి చర్చలకు మేము సిద్ధమే. భారత కమ్యూనిస్టు పార్టీ సంచలన లేఖ. ఏమిటి సంచలనాలు? ఏమి ప్రజల చేత ప్రజల కోసం ప్రజలే ఏర్పరచుకున్న ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వం, వాటితో చర్చలు జరపాలి. అంతా వెనకటి రాజ్యం కాదు కదా, ప్రజా సంఘాలు ప్రజల కోసం పనిచేయాలని చెప్తా ఉన్నాం.
మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమ్మక్క సారక్క సాగర్ కు లైన్ క్లియర్, ఎన్ఓసి ఇచ్చేందుకు ఛత్తీస్గఢ్ సూత్రప్రాయ అంగీకారం. రాయపూర్లో ఆ రాష్ట్ర సీఎంను కలిసిన మంత్రి ఉత్తమ్ ఛత్తీస్గఢ్ లో ముప్పు పరిహారం చెల్లిస్తామని హామీ. సమ్మక్క సాగర్ ప్రాజెక్టును గోదావరిపై నిర్మించేందుకు ఎలాంటి అభ్యంతరం లేదని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం సూత్రప్రాయంగా అంగీకరించింది. ఎన్ఓసి ఇచ్చేందుకు సైతం ఓకే చెప్పిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. సీనియర్ అధికారులతో కలిసి రాయపూర్లో ఛత్తీస్గఢ్ సీఎంను కలిసిన వివిధ అంశాలపై ఉత్తమ్ చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. సమ్మక్క సాగర్ బ్యారేజ్ ములుగు జిల్లాలోని తుపాకులగూడెంలో నిర్మాణంలో ఉందని, ఎనభై మూడు మీటర్ల పూర్తి రిజర్వాయర్ లెవెల్ వద్ద ఆరు పాయింట్ ఏడు టీఎంసీల నిల్వ సామర్థ్యంతో రూపకల్పన చేసినట్లు వివరించారు. ఇంకో అంశం, పాకిస్తాన్ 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 సౌదీ తోటి డిఫెన్స్ పెట్టుకున్న, అమెరికా తోటి యుద్ధతంత్రం నడిపిన, చైనా తోటి తొత్తు రాజకీయం చేసిన మారలేదే పాకిస్తాన్. సొంత ప్రజలపై బాంబులేసిన పాక్, ముప్పై మంది పౌరులు దుర్మరణం. ఫైటర్ జెట్లతో ఎనిమిది బాంబులు వేసిన పాక్ ఆర్మీ. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో తీరాలోని ఘటన. ఖైబర్ పఖ్తూలో పాకిస్తాన్ కు సంబంధించిన టెర్రరిస్టు క్యాంపులు. అయితే ఈ టెర్రరిస్ట్ క్యాంపులను నడిపేది కూడా పాకిస్తాన్ ప్రభుత్వం. వాటిని అంతం చేయడానికి బాంబులు వేయి జనావాసాల మీద వేసినాయట ఫైటర్ జెట్. పాకిస్తాన్ పంచాయతీ గట్టు ఉంది. నిన్న కూడా పాకిస్తాన్ బ్యాటర్ ఆడాడు, ఆ పుస్తకం లెక్క ఇట్లా ఇట్లా అంటాడు, ఆ గుండె ఇటు దిగేటట్టు పెట్టుకున్నాడు అంటే వాడి వాడే కాల్చుకుంటాడు అన్నట్టు. ఇదే అది అన్నట్టు, దానికి దీనికి సేమ్ అన్నట్టు. జిఎస్టి పండుగ పన్ను తగ్గింపు అమల్లోకి. ఫెస్టివల్ సీజన్ లో ఫుల్ జోష్ సేల్స్, కంపెనీల ఆఫర్లతో కస్టమర్ల attract. G S T two point O సంస్కరణతో తగ్గిన నిత్యావసర ధరలు, గృహోపకరణాలు, ఎలక్ట్రిక్ ధరలు తగ్గుముఖం. దేశంలో జిఎస్టీ తగ్గిస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయం నిన్నటి నుంచి అమల్లోకి రావడంతో చాలా వరకు నిత్యావసరాల ధరలు తగ్గుముఖం పట్టాయి. పండుగ సీజన్ కావడంతో పలు కంపెనీలు తమ వస్తువులపై ఆఫర్లు సైతం ప్రకటించాయి. దీంతో అమ్మకాల సంఖ్య భారీగా పెరిగింది. మాట్లాడితే అంత మంచిది, తగ్గి చాలా ఇస్తాను అసలే. బీసీలకు పదమూడు జెడ్పీలు, రెండు వందల ముప్పై ఏడు ఎంపీపీ జెడ్పీటీసీలకు ఇరవై నాలుగు ఇరవై ఒక్క ఎంపీటీసీ స్థానాలు, రెండు వందల ముప్పై ఏడు ఎంపీలు, రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఎంపీటీసీ స్థానాలట. సరా నాని పన్నెండు వేల ఏడు వందల అరవై జీపీల్లో ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది పంచాయతీలు బీసీలకే దక్కే chance. Percent forty two forty two శాతం రిజర్వేషన్తో బీసీలకు పెరగనున్న సీట్లు. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా లెక్కలు తీస్తున్న అధికారులు. జిల్లాల వారీగా సర్పంచులు, వార్డులు, ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీ స్థానాల్లో నలభై రెండు శాతం లెక్కన బీసీలకు ఎన్ని సీట్లు కేటాయిస్తారనేది వన్ టూ డేస్ లో తేలనున్నది. కొత్త రిజర్వేషన్లతో బీసీలకు గతంలో కన్నా ఇరవై శాతం సీట్లు అదనంగా దక్కనున్నాయి.
రాజ్యాధికారం దిశగా తెలంగాణ ప్రభుత్వం. ఆ మళ్ళా బండి సంజయ్ ఏదో మాట్లాడుతా ఉన్నాడు. ల్యాండ్ క్రూజర్ కార్ల విక్రయంతో దుబాయ్, సౌదీ, సింగపూర్, మలేషియా దేశాలలో ఆ రైట్ హ్యాండ్ ఆ ఉండదు, లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది. లెఫ్ట్ హ్యాండ్ వెహికల్స్ ను తీసుకొచ్చి రైట్ హ్యాండ్ లగ్జరీ కార్లుగా మార్చే కుట్రలో కేటీ రామారావు ప్రధాన నిందితుడు అని చెప్తా ఉన్నాడు. దానికి సంబంధించి స్మగ్లింగ్ ల్యాండ్ క్రూజర్లలో కేటీఆర్, కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన ఆరోపణలు. అవి లగ్జరీ కార్ల స్కామ్ నిందితుడు బసారత్ ఖాన్ దిగుమతి చేసినవే. కేసీఆర్ ఫ్యామిలీకి చెందిన కంపెనీల పేరుతో రిజిస్ట్రేషన్ స్కామ్ లో ఆ ఫ్యామిలీ నేరుగా ప్రయోజనం పొంది ఉండొచ్చు. వాస్తవాలు రాబట్టేందుకు ఎంక్వైరీ జరగాలని ట్వీట్. హైదరాబాద్ కు చెందిన బసారత్ ఖాన్ ను మే పదహారున అరెస్ట్ చేసిన డిఆర్ఐ. సొంత ప్రజలపైనే బాంబుల వర్షం పాకిస్తాన్ చెప్పుకున్నాం కదా. ఫైటర్ జెట్లతో విరుచుకుపడిన పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ముప్పై మంది పౌరులు మృతి. టెర్రరిస్టులపై దాడికి యత్నించి జనావాసాలపై బాంబు. ఖైబర్ పఖ్తూ ప్రావిన్స్ లో ఘటన. ఆ డీజే డీజే ఏమంటే మహిళ గుండెపోటు వచ్చిందట. డీజే తగ్గించారు బాబు. డీజే సౌండ్ తో మహిళ గుండెపోటు, బతుకమ్మ ఆడుతుండగా కుప్పకూలి మృతి. మహబూబాబాద్ జిల్లాల విషాదం నడుస్తా ఉన్నది. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మా యొక్క ఛానల్ ఆదరించగలరని ఆ కార్మిక లోకానికి పూర్తి స్థాయిలో మంత్రి శ్రీధర్ బాబు గారు చేసిన కృషి వల్ల ముప్పై నాలుగు పర్సెంట్ లాభాల బోనస్ రావడం జరిగింది. దానికి సంబంధించి రెండు లక్షల రూపాయలు ఒక్కో కార్మికునికి, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ కార్మికునికి మొట్టమొదటిసారిగా ఐదు వేల ఐదు వందల రూపాయల బోనస్ ను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం మంత్రి శ్రీధర్ బాబు గారి కృషి మేరకు ఇవ్వడం జరిగింది. దాని ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. Thank you, thank you.